Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో రవ్వ కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. అండ్ అందులోకి కాంబినేషన్గా ఒక సింపుల్ చట్నీ కూడా చూపిస్తాను. రెండింటి కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. వారంలో ఒక్కసారైనా సరే ఈ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. కావాలంటే మీరు దీన్ని dinner లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మీ బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ అయిపోతుంది. ఇది ఒక రెసిపీ లాగా చాలా కమ్మగా ఉంటుంది. ఉప్మాలు కానీ లేదంటే కేసరి ఇలాంటివి చేస్తూ ఉన్నప్పుడు మనకి మెయిన్గా కన్సిస్టెన్సీ డిఫరెన్స్ వస్తుందన్నమాట. మనం తీసుకునే నీళ్లు, మెజర్మెంట్స్, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంతెంత వేసుకోవాలి అనే దాన్ని బట్టి రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టిప్స్తో, ఈ కొలతలతో ఒక్కసారి ఈ రవ్వ కిచిడిని ట్రై చేయండి, మీ అందరికీ నచ్చేస్తుంది. ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. రవ్వ కిచిడిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఇలా కొంచెం మందంగా ఉండే కడాయిని కానీ లేదంటే బాండిని కానీ పెట్టుకోండి. అందులోకి ఒక పావు కప్పు వరకు నూనె తీసుకోండి. ఒక కప్పు రవ్వకి చెప్తున్నాను కొలతలన్నీ కూడా, కొంచెం తక్కువైనా కూడా పర్వాలేదు, మరీ తగ్గించేసేయకండి, అంత బాగుండదన్నమాట కిచిడి టేస్ట్. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఇవి రెండు కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు చాయ్ మినపప్పు వేసుకోండి. తాలింపు చక్కగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తాలింపు అనేది గోల్డెన్ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నూనెలోనే పసుపు వేసుకోవాలి అండ్ ఈ టైంలోనే వేసుకోవాలి. మీరు ముందే పసుపు వేసారంటే ఒకటి కలర్ మారిపోతుంది, మాడిపోయి ఫ్లేవర్ కూడా చాలా టేస్ట్ డిఫరెన్స్ వస్తుందన్నమాట. కాబట్టి ఈ టైంలో వేసుకుని తాలింపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టి ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కప్పు వరకు బీన్స్, పావు కప్పు వరకు క్యారెట్ వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టి జస్ట్ ఒకసారి అలా కలిపేసేసేయండి. వెంటనే ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోండి. ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకోవాలి. మీరు ఎంతైతే రవ్వ తీసుకుంటే అంత ఉల్లిపాయలు ఖచ్చితంగా ఈ కిచిడీకి వేయాలి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. గ్రామ్స్లో అయినా అంతే, ఒక పావు కేజీ రవ్వ తీసుకున్నారనుకోండి, పావు కేజీ ఉల్లిపాయలు ఖచ్చితంగా వాడాల్సిందే. ఇప్పుడు వేసి హై ఫ్లేమ్లో జస్ట్ ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై అవ్వనివ్వండి. మీకు ఇప్పుడు చూస్తే కొద్దిగా నూనె ఎక్కువైనట్లు అనిపిస్తుంది, కానీ రవ్వ వేసి కలిపిన తర్వాత పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి మీరు తినే కారానికి తగ్గట్లుగా వేసుకోండి, ఇలా చీల్చుకుని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం ముక్కల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు వేసి ఫ్రై చేస్తూ ఉంటే మంచి అరోమా వస్తుందన్నమాట ఇల్లంతా కూడా. వేసి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. మనం వేసుకున్న ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ లేదంటే రెండు మూడు చిటికెళ్ళ వరకు ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు కూడా. వేసి హై ఫ్లేమ్లోనే మరొకసారి కలుపుకోండి. మీరు చూడొచ్చు కూరగాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి. ఈ స్టేజ్లో దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఓన్లీ ఈ వెజిటబుల్స్కి మాత్రమే వేసుకోండి, మొత్తం కిచడీకి మొత్తం వేయొద్దనమాట.
ఎందుకంటే ఇప్పుడే ఎక్కువ వేసారనుకోండి ముక్కలు ఎక్కువ పీల్ చేసుకుని ముక్కలు తినేటప్పుడు ఉప్పు ఉప్పుగా అనిపిస్తాయి. కాబట్టి ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు గుప్పెళ్ళ వరకు పచ్చి బఠానీ వేసుకోండి. ఇవి ఫ్రోజన్వి కాబట్టి ఈ టైంలో యాడ్ చేస్తున్నాను. లేదనుకుంటే మీరు నార్మల్వి ఫ్రెష్గా తెచ్చుకున్నట్లయితే ఫస్ట్ మనం క్యారెట్ వేసుకున్నాం కదా, ఆ టైంలోనే వేసేసుకోవాలి. వేసి మరొకసారి కలుపుకుని ఇందులో మీకు నచ్చిన జీడిపప్పు వేసుకోవచ్చు. జీడిపప్పు అనేది ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. వేసి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను మీకు వెజ్జెస్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ స్టేజ్లో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోండి. గ్రామ్స్లో చెప్పాలంటే రెండు వందల గ్రాములు అనమాట. వేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, మాడిపోతుంది, టేస్ట్ మారిపోతుంది అనమాట. కాబట్టి ఈ టిప్స్ అన్నిటినీ ఫాలో అయ్యి ఈ కిచిడీని ట్రై చేయండి. యమ్మీగా అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్లు ఉంటుంది. ఇలా ఒక మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. ఖచ్చితంగా వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి, చల్లటి నీళ్ళు అస్సలు వాడద్దు. ఒక గ్లాస్ రవ్వకి రెండు నుంచి రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. మీరు తీసుకున్న నీళ్లు ఖచ్చితంగా వేడి నీళ్ళే పోసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. చల్లగా పోసారనుకోండి ముద్ద ముద్ద అయిపోయి టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ వస్తుందన్నమాట. చూడండి, వేసిన వెంటనే చక్కగా కలిపారంటే ఈజీగా ఎక్కడ ఉండలు కట్టుకోకుండా కలిసిపోతుంది. సో కలిసిన తర్వాత మనకి చూస్తే కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయింది. ఇది చల్లారాక కూడా అదే కన్సిస్టెన్సీలో ఉండాలంటే మరొక హాఫ్ కప్పు నీళ్ళు అనేవి పడతాయి. దానికన్నా ముందు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు మీరు రవ్వ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఈ టైంలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక హాఫ్ కప్పు నీళ్ళు మరిగించి దాన్ని కూడా పోసి లో ఫ్లేమ్లో ఒకసారి కలిపేసేసుకుని ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా, మనకి రవ్వ కిచిడి రెడీ అయిపోయింది. అండ్ ఇందులోకి కాంబినేషన్గా చట్నీ చూపిస్తానన్నాను కదా, సింపుల్గా అది కొద్దిగా సెటిల్ అయ్యేలోపు చట్నీ చేసేసుకోండి. ఈరోజు నేను మీకు kobbari chutney చూపిస్తున్నాను. ఇందులోకి కాంబినేషన్ అద్దరిపోతుంది అనమాట. లేదంటే పల్లీ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, కానీ ఇదైతే ఇంకా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఈ కొబ్బరికి, పచ్చి కొబ్బరికి ఉన్న వెనక బ్లాక్ పార్ట్ని తీసేసేయండి. దానివల్ల టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు తీసేసుకోండి. టేస్ట్ కానీ కలర్ కానీ చాలా బాగుంటుంది. తీసిన తర్వాత ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కొన్ని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న కొబ్బరికి ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే సరిపోతాయి. అంటే కొన్ని పచ్చిమిర్చి ఘాటు ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కదా, దానికి తగ్గట్లుగా తీసుకోండి. ఫస్ట్ ప్యాన్లో కొద్దిగా ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకుని పచ్చిమిర్చిని ఇలా తుంపుకుని వేసుకోండి, మీద పడుకోకుండా ఉంటాయి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఇది పైన స్కిన్ అనేది లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు ఘాటు కొద్దిగా తగ్గుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. క్వాంటిటీ ఇది అనమాట.
అంటే మీరు ఒక కప్పు తీసుకుంటే పావు కప్పు పుట్నాల పప్పు కరెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మీ రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్న ముక్క అల్లం, చాలా చిన్నది వేసుకోండి ఎందుకంటే క్వాంటిటీ తక్కువ కదా. నెక్స్ట్ అలాగే చిన్న రెమ్మ చింతపండు వేసి ఫస్ట్ నీళ్ళేమి వేయకోకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఈ చట్నీని కొద్దిగా గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుందన్నమాట. పలుచగా ఉండకూడదు. అండ్ లైట్గా బరకుండనివ్వండి, మరీ పేస్ట్ లాగా చేసేసేయద్దు, కొంచెం అలా తెలిసి తెలియనట్లుగా ఉంటే సూపర్గా ఉంటుంది. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి చట్నీని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోండి. అండ్ ఆ ఎక్స్ట్రా వేస్ట్ చేయకోకుండా కొద్దిగా నీళ్ళని పోసి దాన్ని కూడా ఇందులో వేసి ఒకసారి కలిపేసేయండి. సో ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయిపోయింది. దీనికి మెయిన్ టిప్ ఏంటనంటే తాలింపు. తాలింపు ఎంత బాగా వేసుకుంటారో టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు చాయ్ మినపప్పు వేసుకోండి. ఇంక ఇందులో ఏమి వేయద్దు, ఒక రెండు ఎండుమిర్చిని తుంపి వేసి కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై అవనివ్వండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తాలింపు చట్నీలో వేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. చట్నీ రెడీ అయిపోయింది. అండ్ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న rava kichidi రెడీ అయిపోయింది. ఇంకేం ఆలస్యం, చక్కగా సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేసేయడమే. తింటుంటే ఈ లోకాన్ని మర్చిపోయేంత కమ్మగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ నేను మీకు కిచిడి కొంచెం సేపు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. చల్లారినా కూడా అదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. చూడండి, స్మూత్గా అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టుంది. చక్కగా ఇలా ఒక గుంట గరిటెని తీసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఒక నాలుగైదు గంటలు అయితే ఖచ్చితంగా తింటారు. నేను చూపించిన క్వాంటిటీ ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతుంది. అన్నీ కట్ చేసుకుని పెట్టినారంటే పది నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎప్పుడు ఉప్మానే కాకుండా ఈ కిచిడి మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో మీరు ఫిదా అయిపోతారు. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ సింపుల్ ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.